జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము కర్మయోగము 36వ శ్లోకము. అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అయితే అర్జునుడు అడుగుతూ ఉన్నాడు. అర్జునుడి స్థానములో ఉండి మనమంతా శ్రీకృష్ణ భగవానుణ్ణి ఈ రకంగా అడుగుతూ ఉన్నాం. హో కృష్ణ, మాకేమీ పాపాలు చేయాలి అనేటటువంటి ఆలోచన లేదు, కానీ పాపాలు చేస్తున్నాం. ఎట్లా చేస్తున్నాం? ఎవరో వెనక ఉండి బలవంతముగా చేయిస్తున్నట్టుగా అనిపిస్తూ చేస్తూ ఉన్నాం. దేని వల్లనో బాగా ప్రేరేపితులమై ఈ పాపాలు చేస్తూ ఉన్నాం. ఏదో ఒకటి తన యొక్క గొప్ప ప్రభావాన్ని మా మీద చూపిస్తూ మా చేత పాపాలు చేయిస్తోంది. ఆ రకంగా మేము చేయాలని కోరకున్నా మేము పాపాలు చేయడానికి వెనక ఉండేటటువంటి బలవత్తరమైనటువంటి కారణం ఏమిటో చెప్తావా కృష్ణ అని మనమంతా శ్రీకృష్ణ భగవానుణ్ణి అడుగుతూ ఉన్నాం. అర్జునుడు ఏ రకంగా అడిగాడో ఆ రకంగానే మనం అడుగుతూ అర్జునుడు పలికినటువంటి పలుకులను మనము కూడా అదే విధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. ఓం.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా.
ఓ శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీ శుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము 9వ స్కంధములో సూతమహాముని శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుకయోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, శ్రీరామచంద్రుడు రాజ్యపాలన చేస్తూ ఉన్నాడు. భరతుడేమో దిగ్విజయ యాత్రను పూర్తి చేసి గంధర్వులకు చెందినటువంటి ధనాన్నంతటినీ తీసుకొని వచ్చి శ్రీరామచంద్రునికి సమర్పించాడు. ఇక శత్రుఘ్నుడు మధువు అనేటటువంటి రాక్షసుని కుమారుడైన లవణాసురుడిని చంపి మధువనం అనేటటువంటి మహారణ్యములో మధురా నగరాన్ని నిర్మాణము చేశాడు. ఇక ఆ తర్వాత మునౌ నిక్షిప్య తనయౌ సీతా భర్త్రా వివాసిత ధ్యాయంతీ రామచరణౌ వివరం ప్రవివేశ. సీతాదేవి తన కుమారులను వాల్మీకి మునికి అప్పగించి తాను శ్రీరామచంద్రుని యొక్క దివ్య పాదారవిందములను ధ్యానము చేస్తూ భూమిలోనికి ప్రవేశించింది. ఆ తర్వాత శ్రీరామచంద్రుడు తత్శ్రుత్వా భగవాన్ రామో రుంధన్నపి ధియాశుచః స్మరన్ తస్యాః గుణాన్ తాన్ తాన్ అశక్నోత్ రోద్ధుం ఈశ్వరః.
ముదిత ఏటికి గృంకితీవు మనలో మోహంబు చింతింపవే, వదనాంభోజము సూపవే, మృదువు నీ వాక్యంబు వినిపింపవే అనుచు ఈశ్వరుడునై దుఃఖించె భూపాలుడు శ్రీరామచంద్రుడు. శ్రీరామచంద్రుడు సీతమ్మ భూమి యందు ప్రవేశించింది అన్న వార్త వినగానే శోకముతో కృంగిపోయాడు. సాక్షాత్తుగా తానే సర్వేశ్వరుడై ఉండి కూడా, దేవదేవుడై ఉండి కూడా ఆ సీతమ్మ యొక్క కళ్యాణ గుణములను మాటి మాటికి స్మరించుకుంటూ ఆమె యందు కలిగినటువంటి అత్యంత ప్రేమతో తనలో ఏర్పడినటువంటి దుఃఖాన్ని ఆపుకోలేకపోయాడు శ్రీరామచంద్రుడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః. కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోఽస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం. హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత 3వ అధ్యాయము 36వ శ్లోకము. అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. అధకేన ప్రయుక్తోయం పాపం చరతి పూరుషః అనిచ్ఛన్నపి వార్ష్ణేయ బలాదివ నియోజితః. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.